ఆ భగవంతుడి ఆశీస్సులు, దాంతోపాటే చంద్రబాబు నాయుడు ఆశీస్సులు, అట్నే లోకేష్ బాబు ఆశీస్సులు కూడా, వీళ్ళందరి ఆశీస్సులతో గిరిధర్ని మనందరం కూడా, మా ఆశీస్సులు కూడా ఉంటాయి. మనందరం కూడా రేపు గిరిధరు మన శాసనసభ్యులుగా నిలబెడతాం. ఇటు కోటంరెడ్డి, ఇటు సీనన్న, ఇటు గిరి, అచ్యుత్ వాళ్ళ బ్రదరు, అందరూ అందరితో నేను ఉండడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ముందు కూడా నన్ను ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని పిలవడం కూడా చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.
నాకు pottepalem గ్రామం అంటే నాకు గుర్తుకొచ్చేది ఒకటే పేరు, ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారు. వేరే పేరు నాకు గుర్తురాదు. ఎందుకని చెప్తున్నానంటే, నేను రాజకీయ కార్యకర్తగా తిరిగే రోజుల్లోనే ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారు రూరల్ నియోజకవర్గంలో ఒక స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు. అలాంటిది నాకు అవకాశం వచ్చిన తర్వాత మూడు ఎన్నికల్లో కూడా మూడు ఎన్నికల్లో కూడా సేనన్న కొడుకు అచ్యుత్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎంత కష్టం చేస్తాడో నా కోసం మా సేనన్న సేనన్న కొడుకు అచ్యుత్, మరో కొడుకు ఉదయ్ ముగ్గురు కూడా కష్టం చేశారని చెప్పి మనవి చేస్తున్నా. అంతేకాదు ప్రభాకర్ అన్న, పదహారు నెలలు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగితే నా మీద కేసులు వేధింపులు ఎన్ని పెట్టినా చాలా మంది నాకు దూరమైన మా ఇందుపూరు సేనన్న నాకు అండగా నిలిచి తాను కేసులు పెట్టించుకున్నాడు. ఈ గ్రామంలో అధికార ఆనాటి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని కుప్పి గంతులు వేసినా సర్పంచ్ని ఏం చేయలేకపోయారు, ఎంపీటీసీని ఏం చేయలేకపోయారు, సేనన్న వెంట నడిచే కార్యకర్తలు ఏం చేయలేకపోయారు. ఆఖరికి వాలంటీర్లను కూడా సేనన్న చెప్పిన విధంగా వ్యతిరేకంగా ఏం చేయలేకపోయారు. That is Indupur Srinivasa Reddy గారు అని చెప్పిన కూడా మనం చేసుకుంటూ, ఆనాడు ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారిని నరసింహకొండ దేవస్థానం చైర్మన్గా నియమించడం జరిగిందన్న. ఆ తర్వాత రూరల్ మండలాల పార్టీ కన్వీనర్ కూడా ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రతిపాదన పంపించాం. ఈసారి యువ రక్తం కావాలని ఇందుపూరు సేనన్న మాకు పెద్ద దిక్కుగా ఉంటాడు. వారికి మరో రకంగా రూరల్ నియోజకవర్గంలో గౌరవంగా ఉంటాం. వారి కుమారుడు ఇందుపూరు అచ్యు ఇందుపూరు అచ్యుత్ రెడ్డిని మీ అందరి ఆశీస్సులతో నరసింహకొండ దేవస్థానం చైర్మన్గా ప్రతిపాదన పంపించామని తెలియజేసుకుంటూ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత శాలువాతో ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారిని విపిఆర్ గారు సత్కరిస్తారు. ఇప్పుడు నలభై రోజుల పాటు మీ మధ్యలో ఉండి మీతో తిరిగి మీతో మాట్లాడి మీ ఆలోచనలు, ఆకాంక్షలు, సూచనలు, సలహాలు తెలుసుకొని ఇంకా కాస్త రాటు తేలిన మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడు.
నిజంగా శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి ఒకప్పుడు ఒక్కడిగా పోతే ఈరోజు వేలాది మందిగా వస్తున్నారు. అది అసలు ఈ ఆరు సంవత్సరాలు కానీ గత పది సంవత్సరాలు కానీ మేము కష్టపడిన తీరు ప్రజల్లోకి పోయినప్పుడు స్పష్టంగా కనపడతా ఉంది. అదేవిధంగా మొన్నటి ఎలక్షన్స్ లో మీరిచ్చిన ముప్పై ఐదు వేల మెజార్టీకి మేము ఏం చేయాలో, ఎలా ఎంత చేయాలి ఇంకా కూడా ప్రత్యేకంగా ఆలోచన చేసి ఈరోజు గడప గడప కార్యక్రమాన్ని తీసుకుని మీరు మా ఆఫీస్కి వస్తున్నా, మా ఆఫీస్లో ఉన్నా, మేము మాట్లాడుతున్నా అది కాకుండా మీ దగ్గరికి ప్రత్యేకంగా వచ్చి ప్రతి కుటుంబాన్ని కలవాలా, ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకోవాలా. అది కరెంట్ అయినా, సాగునీరైనా, తాగునీరైనా, ట్రైన్ అయినా, రోడ్డు అయినా, పంట కాలువైనా, ఏ సమస్య అయినా ఆ గ్రామానికి సంబంధించి ఆ గ్రామ సమస్య తెలుసుకోవాలా. మాకు చేతిలో ఉన్నది పరిష్కారం చేయడం, చేతిలో లేనిది తెలియదని చెప్పడం, లేదంటే కొన్ని ఒక నెలలో అవుతాయి, మూడు నెలలు అవుతాయి, ఆరు నెలలు అవుతాయి, ఇవన్నీ కూడా చేయాలనే తపనతో ఎలక్షన్స్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా నిరంతరం ప్రజలతో ఉండాలా, ప్రజలతో మమేకం అవ్వాలా. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మా తల్లిదండ్రులు మాకు జన్మనిస్తే, మా తల్లిదండ్రులు మాకు జన్మనిస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు రాజకీయ జన్మనిచ్చినారు. మా జీవితంలో మా కంఠంలో ప్రాణం ఉండగా ఏ రోజు మర్చిపోం, మర్చిపోలేం. తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కార్యకర్తలు మొన్నటి ఎలక్షన్లో మా గురించి ఎలా కష్టపడ్డారో తెలుసు. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు కానీ, కూటమిలో ఉన్న జనసేన బీజేపీ కార్యకర్తల నాయకుల పట్ల ఎంత ఇప్పుడు దాకా నడుచుకుంటాం అంత పెచ్చుగా నడుచుకుంటామని చెప్తూ.
ప్రతి ఇది అయిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇందుపూరు సేనాని ఇంటికి వచ్చి టీ దాకా వెళతారు. దయచేసి ఒక ఐదు నిమిషాలు మీరందరూ కూడా వేచి ఉంటే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆ వాకిట్లో నిలబడి మీ అందరికి కూడా వచ్చిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఘనంగా ప్రతి ఒక్కరికి వీడ్కోలు పలుకుతారు.